ఇటు వచ్చేస్తున్నాడండి బాబు. ఇంతకీ నేను ఎవరు అని మీ డౌట్ ఎవ్వరికీ చెప్పకూడదు, టాప్ సీక్రెట్. నేనసలు అడవిలో అన్నను.
అంటే నువ్వు నక్సలైటా?
జనజీవన స్రవంతిలో కలిసిపోదామని ఈ కాలనీ అయితే బాగుంటుందని అన్నలు ముందుగా నన్ను పంపించారు. ఎర్ర జెండ ఎర్ర జెండ నీయలో ఎర్రనిది జెండ.
జనజీవన స్రవంత.
Hi, thank you, thank you. ప్రపంచంలో చిన్న మనసున్న మనుషులుంటారు కానీ చిన్న పనులుండవు, ఒక ఫ్రెండ్ చెప్పాడు.
Friend, hey, happy friendship day. I'm really proud of you. ఇంత ఫాస్ట్గా నీ లైఫ్ నీ కంట్రోల్లోకి తెచ్చుకుంటావు అనుకోలేదు. రోజు రోజుకి నీ మీద ఇష్టం పెరిగిపోతుంది ఏంటో. అసలు అమ్మాయిలంటే అనవసరంగా సిగ్గుపడిపోతూ ప్రతిదానికి భయపడిపోతూ ఉంటే నాకు ఇష్టం ఉండదు. నీలా ఫైర్ బ్రాండ్లా ఉండాలి, డేరింగ్గా, ఇండిపెండెంట్గా. అందుకే నాకు Indira Gandhi, Kiran Bedi, Mother Teresa, Sahara colony Lakshmi అంటే చాలా ఇష్టం. I just love them. Pizza delivery time అయిపోయింది, లాగించి.
పిజ్జా. లక్ష్మి, శేఖర్, రామ్మా లోపలికి రా.
ఎవరో? లక్ష్మి, రామ్మా లోపల.
ఈ అడ్రస్ నుంచి పిజ్జా ఆర్డర్ ఇచ్చారు.
పిజ్జా కార్నర్లో పనిచేస్తున్నావా? మెడిసిన్ చేయాల్సిన దానివి, నీకేం అవసరం రా, నేనుండగా.
ఎక్స్క్యూజ్ మీ, పిజ్జా తీసుకుని బిల్ పే చేస్తారా లేదా?
అవన్నీ తర్వాత మాట్లాడుకోవచ్చు, రా లోపల రా నాన్న.
ఎక్స్క్యూజ్ మీ, పిజ్జా తీసుకుంటారా లేదా?
మేము ఆర్డర్ ఇవ్వలేదే. లక్ష్మి.
భయపడ్డావా?
Chakram,
ఎక్స్క్యూజ్ మీ, పిజ్జా తీసుకుని బిల్ పే చేస్తారా లేదా?
Chakram,
ఈ అడ్రస్కి పిజ్జా ఆర్డర్ ఇచ్చింది నేనే.
నువ్వా?
యా, అసలు మీ నాన్నగారితో నీకేంటి ప్రాబ్లం? ఆయన వేరే ఆవిడతో ఉన్నారని అంతే కదా. మొన్నటి వరకు మీ అందరినీ చాలా బాగా చూసుకున్న మీ నాన్నగారు అసలు ఏ పరిస్థితిలో ఆ పని చేశారు ఎప్పుడన్నా ఆలోచించావా? నువ్వెన్ని అవమానాలు చేసినా అన్నీ భరిస్తూ మళ్ళీ మళ్ళీ మీ ఇంటికి రావడానికి ఎందుకు ప్రయత్నిస్తున్నారు? మీ అవసరాలు ఎందుకు తీరుస్తున్నారు? తండ్రిగా ఆయన బాధ్యత ఆయన మర్చిపోలేదు కాబట్టి. అసలు ఆయన తలుచుకుంటే ఆవిడ విషయం మీ ఎవ్వరికీ తెలియకుండా మెయింటైన్ చేయగలరు కదా, చేయలేదే. ఇప్పుడు ఎవరు తప్పు అని జుట్టు పీక్కోవడం వల్ల ఏంటి ఉపయోగం? అందరికీ మనశ్శాంతి పోవడం తప్ప. చూడు లక్ష్మి, జీవితం అనేది ఏ స్టేజ్లో కూడా మనకు అనుకూలంగా ఉండదు. ప్రతి చోట అడ్జస్ట్ అవ్వాలి, తప్పదు. ఓ 10 సంవత్సరాల తర్వాత అనవసరంగా మీ నాన్న దూరం వేయడం, నువ్వు నీ వల్లే తన భర్త దూరం వేయడం మీ అమ్మ బాధపడినా ఉపయోగం ఉండదు. ఎందుకంటే అప్పటికే చాలా ఆలస్యం అయిపోయి ఉంటుంది. నిజంగా నీ ప్రాబ్లం సాల్వ్ అవ్వాలనుకుంటే take right decision at right time. తండ్రికి దూరం అవడం అంటే ఏంటో నాకు బాగా తెలుసు. ఏమో తల్లి, నాకు మనసు కనిపించింది చెప్పాను, తర్వాత నీ ఇష్టం, మీ వాళ్ళ అదృష్టం.
ఈ మధ్య మరీ రేట్లు ఎక్కువైపోయినాయి.
నాన్న ప్లీజ్, I'm sorry నాన్న, సారీ.
అదే
అమ్మ వెయిట్ చేస్తుంది, మన ఇంటికి వెళ్దామా?
మన ఇంటికా?
తమిళనాడు, బెంగళూరు మొత్తం వెతికించిన Chakram ఏడ కనపడలా, ఇంకా హైదరాబాదే.
లంచమా? తప్పమ్మా, పర్సంటేజీ అనాలమ్మా. డిపార్ట్మెంట్ అన్న తర్వాత టాప్ టు బాటమ్ అందరి హ్యాండ్స్ తడపాలి కదమ్మా. అవన్నీ నీకెందుకు కానీ నువ్వు అడ్వాన్స్ పంపించమ్మా, మిగతా విషయాలు నేను చూసుకుంటాను కదా. ఓకే అమ్మా, బాయ్ అమ్మా.
అవినీతి అధికారులపై అన్నల పోరాటం. ఏజెన్సీ ప్రాంతంలో లంచం తీసుకునే అవినీతి అధికారిని ఎడంకాలు కుడి చెయ్యి నరికేసిన అన్నలు.
అబ్బో
లంచాల ఫారెస్ట్ ఆఫీసర్ని ప్రజా కోర్టులో పీక కోసి మర్రి చెట్టుకు వేలాడదీసిన అన్నలు.
అమ్మో
హైదరాబాద్లో లంచాలు తీసుకునే అధికారుల మీద దృష్టి పెట్టిన అన్నలు. పేర్లు వివరాల సేకరణ. ఓకే, ఇంతకీ మీ పేరేంటన్నారు?
యాద్ నహి.
నడికుడి నరహరి. ముజే యాద్ హై. ఎర్రజెండ ఎర్రజెండ నీయలో.
పర్సంటేజీనా? పర్సంటేజీ అయినా లంచమైనా తప్పమ్మా. గవర్నమెంట్ వాళ్ళు మేము పనిచేస్తున్నందుకు మాకు జీతాలు ఇస్తున్నారు కదమ్మా. నీతిగా నిజాయితీగాను ఉంటాను వేయమ్మా. రూలు ప్రకారం ఎవరికైతే వాళ్ళకి వస్తుందమ్మా. ఎప్పుడు ఈ పని మీద నాకు ఫోన్ చేద్దామా. ఉంటానమ్మా, బాయ్.
ఏ తాడి తెంపేస్తా.
నువ్వు తెంపేదట్రా, నేనే తెంపేసుకుంటా.
మొగుడంటే భయం లేదా నీకు?
తెల్లవంటే గౌరవం లేదురా నీకు?
బంజారే బంజో ఓ నరే ఆ నరే ఓ నరే బంజా. బాగా ఆకలేస్తుంది, రాత్రంతా భోంచేయలేదు. మీ ఇంట్లో భోజనం బాగుంటుందని ఎవరో ఇద్దరు భార్యాభర్తలు పెళ్ళైన దగ్గర నుంచి కొట్టుకుంటున్నారంట. అక్కడ అప్పటికి 2 సార్లు వార్నింగ్ ఇచ్చారు, అన్నలు వినలేదు. అర్ధరాత్రి సడన్గా ఫోను అడవి నుంచి వెళ్ళి వాళ్ళిద్దరికీ చెరో చెయ్య తీసేయమన్నారు. తీసేసాను. సాంబారుందా?
మనసున మనసై బ్రతుకున బ్రతుకై తోడొకరుండిన అదే భాగ్యము, అదే స్వర్గము.
ఓహో మేఘమాల. అబ్బా గమకాలు బాగా వలుతున్నాయి మనకి. నీలా
సార్ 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 సార్, రాత్రి కూంబింగ్ ఆపరేషన్లో మా దళ కమాండర్ని పోలీసులు అరెస్ట్ చేశారు సార్.
ఏంటయ్యా, ఏంటయ్యా నీ ప్రాబ్లం? అది నాకు రాత్రే తెలుసు. హోమ్ మినిస్టర్ ఫోన్ చేసి చెప్పాడులే. ఇప్పుడు నీ పరిస్థితి ఏంటో?
అదే భయంగా ఉంది సార్.
Any help?
కావాలి సార్, మీకు IG, DIG, MP, chief justice అందరూ తెలుసు కదా సార్.
యా.
అందుకనే మీ కూతుర్ని కిడ్నాప్ చేసి ఎక్స్చేంజ్ కింద మా దళ కమాండర్ని రిలీజ్ చేయడానికి ప్లాన్ చేశాం.
అదేం ప్లాన్ అయ్యా బాబు? నా కూతురిని కిడ్నాప్ చేయమని ఎవరు చెప్పారు వాళ్ళకి?
నేనే చెప్పాను సార్.
నువ్వు చెప్పడం ఏంటి?
మీరే కదా నాకు చెప్పారు మీకు MP, IG, chief justice, home minister అందరూ తెలుసని. అర్జెంట్గా ఫోన్ చేయండి సార్.
నాకెవరు తెలుసయ్యా బాబు, వాళ్ళు ఎవరు తెలియదు.
మీకు తెలిసి చెప్పారు కదా సార్.
సొల్లు బాబు సొల్లు. తిన్న దరక్క కాలనీలో చిన్న బిల్డప్ ఇచ్చుకున్నా.
మీ బిల్డప్ల వల్ల మీ కూతురు జీవితం నాశనం అయిపోయింది.
చక్రం బాబు, అది అభం శుభం తెలియని పిల్ల, దాన్ని ఏం చేయదని చెప్పు బాబు.
మళ్ళీ ఎప్పుడు ఎక్కడ ఎదవసొల్లు సొల్లకూడదు.
సొల్లను బాబు.
నిజంగా.